శుభోదయం. ఈనాటి విశేషం smartha kamika ekadashi. ఏకాదశి తిథి పాటింపు అనేక విధాలు. ఎలా హరివాసరం పాటించడం అనే అంశంపై సందేహాలు ఉన్నవారు నిర్ణయ సింధు అనే గ్రంథం మొదటి పరిచ్ఛేదం పరిశీలించవచ్చు. ఇందులో ఏకాదశి తిథి ఒక్కొక్క రోజు సూర్యోదయానికి ఉండకుండా, అంటే మధ్యాహ్నమో సూర్యోదయానికంటే పూర్వమో లుప్తం అవుతూ ఉంటుంది. తిథి సుమారుగా ప్రతిరోజు కూడా 57 ఘడియల నుంచి 62 ఘడియలు మధ్యకాలంలో సంచారం చేస్తూ ఉంటుంది. ఘడియలు అనడం కంటే గంటలు అని మనం అనుకుంటే ఒక్కొక్కసారి 23 గంటలలో కూడా తిథి పూర్తి అవుతూ ఉంటుంది. తిథి ప్రారంభం, తిథి అంతం ఇలా 23 గంటల ప్రమాణంలోనే ఉన్నప్పుడు సూర్యోదయం నుంచి మరునాడు సూర్యోదయం వరకు ఉండే కాలం 24 గంటలు కనుక ఈరోజు సూర్యోదయానికి తిథి లేదు, మరునాడు సూర్యోదయానికి కూడా తిథి ఉండదు. అలా వచ్చినప్పుడు ఈ తిథిని పూర్వ విద్ధ అంటే ముందు రోజు తిథితో కలిసి ఉండడం, దశమితో కూడుకున్న ఏకాదశి, పరవిద్ధ ద్వాదశితో కూడుకున్న ఏకాదశి, ఇలా రెండు విభజనలుగా చేసి హైందవ ధర్మం, సనాతన భారతీయ ధర్మం సనాతనం మూడు మార్గాలు సూచించింది. ఈ మూడు మార్గాలలో రెండు మార్గాలు కలిసిపోయాయి, ఒక మార్గం భిన్నంగా ఉంది. భిన్నంగా ఉన్న మార్గం స్మార్త పక్షం, పక్కగా ఉన్న రెండు మార్గాలు వైష్ణవం, మధ్వధర్మం. ఏమిటి ఈ ధర్మాలన్నీ కూడా అనుకుంటే అందరూ ఒకటే, అంతా ఒకటే, నద్వైతం, రెండు కానిది, అంతా ఒక్కటే, జీవుడు ఈశ్వరుడు వేరు కారు, అంతా దైవమే అని చెప్పేది అద్వైత సిద్ధాంతం, శంకర భగవత్పాదుల వారి మార్గం. ఇక్కడ అంతా కూడా పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమిదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే, అంతా పూర్ణమే. ఈ మార్గాన్ని అనుసరించి దశమితో కూడినప్పటికీ ఏకాదశి తిథి ఉన్నది కాబట్టి ఈ రోజంతా ఏకాదశి కనుక ఏకాదశిని పాటిస్తారు. ఇది స్మార్తులకు ఏకాదశి. దశమితో కూడిన ఏకాదశిని పాటించని వాళ్ళు వైష్ణవులు, మధ్వ ధర్మావలంబులు. ఈ రెండు పక్షాల వాళ్ళు. వైష్ణవులు అంటే జీవుడు ఈశ్వరుడు వేరువేరే, అందులో ప్రత్యేకించి విశిష్టమైనటువంటి జీవులకు మాత్రమే దైవ దర్శనం, దైవానుగ్రహం, దైవ సాక్షాత్కారం, సారూప్య సాలోక్యాదులు ఇవన్నీ కూడా వాళ్లకు లభిస్తాయి అనేది విశిష్ట అద్వైతం. కొద్దిగా అద్వైతమైనప్పటికీ ఇది విశిష్టతతో కూడుకుని ఉంటుంది. ఇక్కడ వైష్ణవం ప్రత్యేకంగా మార్గంగా సూచిస్తుంది. వాళ్ళంతా కూడా విష్ణు భక్తులు అవుతున్నారు. ఎప్పటికీ ఏనాటికి కూడా జీవుడు ఈశ్వరుడు కలవరు, అలాగే ప్రకృతి అనేది ఉంటుంది అని చెప్పడం మూడింటితో కూడుకున్నటువంటిది. అది విశిష్టాద్వైతానికి కొద్దిగా పక్కనగా ఉండేటటువంటిది, అది ద్వైతం. ప్రకృతితో కూడుకున్న మార్గం విశిష్టాద్వైతం, జీవుడు ఈశ్వరుడు వేరే అనే రెండింటినే సూచించేది ద్వైతం. ఈ గొడవంతా పక్కన పెట్టేస్తే ఈరోజు ఏకాదశి స్మార్తులకు ఇలా గుర్తుంచుకుందాం. ఏకాదశి పేరు కామిక ఏకాదశి. ఈ రోజున చంద్రచూడు అనే ఒక రాజు అనేక వ్యసనాలకు బానిస అయి తన యొక్క ఆ వ్యసనాలలో పడి అన్నింటినీ పోగొట్టుకొని అడవుల పాలయ్యాడు. ఏం చేస్తే నేను మళ్ళీ నా రాజ్యాన్ని, నా కుమారులను, నా ఇల్లాలని, నా సంపదను పొందగలుగుతాను అని ప్రశ్నించుకొని, పరిశీలించి, అన్వేషణ చేసి, పెద్దలతో సంప్రదింపులు చేసి చివరకు ఈ ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి నాడు ఈ వ్రతాన్ని పాటిస్తే తిరిగి నేను మళ్ళీ అంతా పొందగలుగుతాను అని కనుక్కున్నాడు ఆ చంద్రచూడు అనే మహారాజు. ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా పాటించాడు, తిరిగి రాజ్యాధికారాన్ని పొందగలిగాడు, తన కామనలను పూర్తి చేసుకోగలిగాడు. కామనలు కోరికలు కనుక సకల విధములైనటువంటి లౌకికములైన కోరికలన్నీ కూడా నెరవేర్చేటటువంటి ఏకాదశి ఈ ఏకాదశి. దీనికి కామిక ఏకాదశి అని పేరు. మనకు కూడా చాలా కోరికలు ఉంటాయి కదా, మనుషులం కదా, సామాన్యంగా ప్రవర్తించే వాళ్ళం కదా, లోకంలో ఉండేవాళ్ళం సామాన్యులం కదా. మనకు కూడా ఉద్యోగం కావాలి, అభివృద్ధి కావాలి, ప్రమోషన్ కావాలి, సంతానం కావాలి, ఇల్లు కావాలి, మేడలు కావాలి, మిద్దెలు కావాలి, ఓహో ఎన్నో ఉన్నాయి. కనుక మనం కూడా ఆ శ్రీయపతిని ఆశ్రయించి ఉపవాస వ్రతం పాటిద్దాం. ఉపవాసంతో అందరి క్షేమాన్ని కోరుకుందాం, ఆరోగ్యాన్ని పెంపొందింపజేసుకుందాం. ఎప్పుడైతే శారీరక ఆరోగ్యం కలిగి ఉంటుందో ఈ శరీరం, మనస్సు కూడా మానసిక ఆరోగ్యాన్ని సంతరించుకుంటుంది. ఇదే ఏకాదశి వ్రతంలో ఉండేటటువంటి అంతరార్థం. ఈనాటి విశేషం స్మార్త పక్షంలోని వారికే కామిక ఏకాదశి. ఇది ఈనాటి విశేషం. భగవంతుని అనుగ్రహంతో మనమంతా కూడా ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ అందరి క్షేమాన్ని కోరుతూ శుభమస్తు.